నంద్యాల జిల్లా ఉయ్యాలవాడ మండలం తుడుములదిన్నెలో దారుణం జరిగింది. ఇద్దరు పిల్లలకు విషం కలిపిన కూల్ డ్రింక్, మరో చిన్నారికి విషం కలిపిన పాలు ఇచ్చి తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడు. కావ్యశ్రీ, ధ్యానేశ్వర్కి కూల్ డ్రింక్లో, సూర్య గగన్కు పాలలో విషం కలిపి తాగించడంతో మృతి చెందారు. అనంతరం తండ్రి సురేంద్ర ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఉదయం సురేంద్ర తల్లి కృష్ణవేణి చూసే సమయానికి నలుగురు విగత జీవులుగా పడి ఉన్నారు. గతేడాది ఆగస్టు 16న అనారోగ్యంతో బాధపడుతున్న భార్య మహేశ్వరి ఆత్మహత్య చేసుకుంది. భార్య లేకపోవడం, పిల్లల భారం తండ్రిపై పడడంతో ఈ దారుణానికి పాల్పడినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. సమాచారం అందుకున్న పోలీసులకు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ఈరోజు ఉదయం 8 గంటలకు మాకు ఒక సమాచారం వచ్చింది. వేములపాటి సురేంద్ర అనే వ్యక్తి వాళ్ళ ఇంట్లో ఫ్యాన్కు చీరతో ఉరేసుకుని చనిపోయినాడు. అలాగే ఆ సురేంద్ర ముగ్గురు పిల్లలు కూడా చనిపోయినారని చెప్పేసి సమాచారం రాగానే నేను మా సిబ్బంది అందరూ కూడా సీన్కి రావడం జరిగింది. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నాము. వాళ్ళ భార్య చనిపోయిన బాధలో ఇలా చేసి ఉండొచ్చని వాళ్ళ తమ్ముడు వాళ్ళ అమ్మ వాళ్ళు చెప్తున్నారు. కేసు అయితే మేము దర్యాప్తు చేస్తున్నాము.